స్మార్టర్ వ్యవసాయానికి స్వాగతం. ప్రతి చుక్క కాపాడండి. రెడ్డి ప్లాస్తో స్మార్ట్ నీటి నిర్వహణ. నీరు జీవనాధారం మరియు ప్రతి చుక్క ముఖ్యమే. ఇది మారుతున్న వాతావరణంలో మరింత కీలకమవుతుంది. మీ వ్యవసాయాన్ని స్మార్ట్ నీటి పరిష్కారాలతో మారుస్తారా? రెడ్డి ప్లాస్తో మీరు ఎలా నీటిని ఆదా చేసి ఎక్కువ పండించవచ్చో తెలుసుకుందాం. మీకు తెలుసా? ప్రపంచంలో వ్యవసాయం 70% తాగునీటిని వినియోగిస్తుంది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో రైతుల కోసం నీటి కొరత ఒక పెరుగుతున్న సమస్య. కానీ స్మార్ట్ నీటి నిర్వహణతో ఆశ ఉంది. మీకు పరిచయం చేయండి REDYPLAST drip irrigation system. ఇది నీటి నష్టం తగ్గించడానికి రూపొందించబడింది. నీటి చుక్కను నేరుగా మొక్కల వేళ్లకు అందించి పండ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మా స్ప్రింక్లర్ సిస్టమ్స్ మరింత విస్తృత కవరేజీ అవసరమయ్యే పంటల కోసం తక్కువ వృధాతో సమాన నీటి పంపిణీని అందిస్తుంది. ఇది పెద్ద పొలాలకు అనుకూలంగా ఉంటుంది. వర్షపు నీటిని సేకరించండి. మాన్సూన్ కాలంలో నిల్వ చేసి ఎండిన నెలల్లో వినియోగించుకోండి. ప్రతి చుక్క విలువైనది. మల్చ్ వినియోగించండి. జీవం పదార్థంతో నేలను కప్పడం ద్వారా 70% వరకు ఆవిరి తగ్గిపోతుంది. ప్రతి చుక్కను విలువైనదిగా మార్చడానికి రెడీ అవ్వండి. REDYPLAST systems మీకు సుస్థిర వ్యవసాయంలో సహాయపడే తత్వ స్నేహ సౌహార్ద భాగస్వాములు. మీ పొలంలో డ్రిప్ ఇరిగేషన్ ప్రయత్నించారా? లేదా మీ నీటిని ఆదా చేసే చిట్కాలను మాతో పంచుకోండి. సుస్థిర వ్యవసాయంపై మరిన్ని నిపుణుల సలహాల కోసం మా వీడియోలను తప్పక చూడండి. రెడ్డి ప్లాస్ట్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. మీ వ్యవసాయానికి మరియు గ్రహానికి పనిచేసే వినూత్న పరిష్కారాలను పొందండి.